హలో, ఏంటి బ్రేకప్పా? సరే బాయ్. చేయక చేయక ఒక అమ్మాయిని లవ్ చేస్తే అది కూడా బ్రేకప్ చెప్పింది. ఈ బ్రతుకు నాకు వద్దు. ఛ, నాకు ఈ లవ్ వద్దు, నా లవడ వద్దు, దీంట్లో ఏదైనా పోసుకొని చచ్చిపోతా. స్వామి, ఈ జన్మలో ఏ పాపం చేసినానో లవ్ చేసిన ఒక్క అమ్మాయి కూడా వదిలేసింది. వచ్చే జన్మలో ఏ మియా ఖలీఫానో ఏ సన్నీ లియానో మంచి లవర్గా వచ్చాడు చూడు స్వామి.
ఈడేంది ఈడొక్కడే జ్యూస్ తాగుతున్నాడు. మామా
వద్దు.
ఉండ్రా ఉండ్రా.
హలో, ఏం ఫోన్ చేసినావే? బ్రేకప్ లేదా? క్యాన్సలా? అదే ఓకే.
ఏమైంది మావా?
Thank you, thank you. ఇప్పుడే మా లవర్ బ్రేకప్ చెప్పిందని చచ్చిపోదాం అనుకున్నా, దాన్ని జ్యూస్ ఇసం పోసిన. నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపో.
అరే నా కొడక, ఊసరవెల్లి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.